ఇక్కడ సాయిబాబా గుడిలో సప్తా భాగవతం చెప్తున్నారు.
భక్తులందరూ కూడా మీరు కేటాయించిన స్థలాలలో కూర్చోవాలి.
చాలా బాగుంటది. వచ్చే వాళ్ళు ఎవరైనా వీడియో చూసి రావచ్చు.
గురుగారు మరొక ఐదు నిమిషాలలో వస్తున్నారు. ఎవరు కూడా ఆలయం బయటకు రాకూడదు. గురుగారి దగ్గరికి వారికి సాగదేవత ఉంది. ఇక్కడ బ్రాహ్మణులు తీసుకుని వస్తారు. మళ్ళీ మీరందరూ లేచి మళ్ళీ కూర్చోవాలంటే చాలా ఆలస్యం అవుతుంది.
ఎవరైనా అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే.
కావున వారు రాగానే ప్రవచనం ప్రారంభం చేస్తారు. అందరూ కూడా.
అందాల భోగులు ముదాల రాశానని పొగుడుతున్నావు అని సమాధానం చెప్పేవాడు. సంసారం చేసేవాడు ఎవడైనా కానీ అత్తమామలను పొగుడుతూ ఉంటే సంతోషపడతారు భార్య పిల్లలు. కానీ నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు మీ తల్లి ఎటువంటిది, మీ తండ్రి ఎటువంటి వాడు అని రాసి రంపాన పెడుతుంటే సంసారాలు సుఖంగా ఉంటాయా? ఎంత కోపంలో నిమగ్నమై ఉన్నా కానీ దాక్షాయణి అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళేది. ఏమమ్మా ఎందుకంత పరిగెడుతున్నావు, ఈ పని ముగించుకొని వెళ్ళవచ్చు కదా అంటే మా తండ్రి గారి పేరుతో మా పేరును పిలుస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ దక్షుడు నిందించిన ఈ వాక్యాలు విన్న తర్వాత వెళితే ఆదరిస్తాడు, కానీ తనను పిలిచేటప్పుడు ఏమని పిలుస్తాడు? సతీ అని పిలువడు, ఏమని పిలుస్తాడు? దాక్షాయణి అంటాడు. దక్షుడు శివుడిని నిందించినటువంటి పరమమూర్ఖుడు, పరమ అధర్మ అధార్మికుడు, దుర్మార్గుడు, దుష్టుడు. ఇటువంటి వాని పేరును గనక ఒకవేళ ధనుడు కోపానికి వచ్చి రుసరుస ఏడుస్తూ తల్లి సమీపానికి వెళ్ళినాడు, సునీతి సమీపానికి. అమ్మా, నాకు ఈ పరిస్థితి నెలకొన్నది, నేను బాల్య చేష్టలతో ఆటలాడుకుంటూ ఉన్నటువంటి నేను తండ్రి గారి తొడపైకి ఎక్కి ఆడుకోవాలి అని వెళుతూ ఉంటే పెద్దమ్మ నన్ను చేయబట్టుకుని లాగి నేలపాలు చేసి ఈ విధంగా అన్నది, నా గర్భాన పుడితేనే నీకు ఆ అర్హత అన్నది. ఈనాటి కాలపు ఆడవాళ్ళు అయితేనా పంచాయతీ పెట్టేవాళ్ళు. సునీతి సురి సురుచి ఎట్లా భార్యనో నేను కూడా అట్లా భార్యను, ఆమె కొడుక్కే అధికారం కదా, నా కొడుకు అధికారం లేదా అని పెద్ద పంచాయతీ పెట్టేవాళ్ళు. కానీ ఆనాడు సునీతి ఏమని బోధించినది ద్రోణికి అంటే, ఒరే నాయన, సింహాసనం పైన ఎక్కడము అంటే సుఖాన్ని అనుభవించడము, సుఖాన్ని అనుభవించాలి అంటే పుణ్యాతిశయం ఉండాలి. ఒక విషయం చెప్తాను నీకు వినరా, నేను ఏ జన్మలో ఏ పుణ్యాన్ని చేసుకున్నానో ఆ పుణ్యం యొక్క ప్రభావం వల్ల ఈ మహారాజు గారు మీ తండ్రి గారికి నేను భార్యనైనాను. కానీ ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో భార్యాస్థానాన్ని ఎంతమంది వహించినారో అంతమంది వంటి ధనవంతురాల్ని నేను గాను, నేను దరిద్రురాలనై ఉన్నాను.
ఇది ఎట్లా సంక్రమిస్తుంది అంటే దేవి భాగవతంలో చమత్కారం చేసినాడు వ్యాస భగవానుడు. అంటే ఉన్నత స్థానంలో ఉంటాడు, సుఖాన్ని అనుభవించాడు. ధ్రువుని పరిస్థితి అట్లానే ఉన్నది. అంటే పుణ్యం ఏదో చేసినాడు, అందులో ఏదో పాపం చేసినాడు. దేవి భాగవతంలో ఏం రాస్తాడు అంటే, మంచి కమ్మని వాసన వచ్చే సంపెంగ పూలు మల్లెపూలతో పూజ చేస్తున్నాడు, అమ్మవారిని చేస్తూ చేస్తూ గన్నేరు పూలు వేసినాడు. వాసన రాని పువ్వు, ఆ గన్నేరు పువ్వు యొక్క ప్రభావమే ఈ దుఃఖము. అందుకని పుణ్య పాపాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఆచరించడం వల్ల మనకు సుఖ దుఃఖాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయిరా. అందుకని ఆ సింహాసనం ఎక్కాలి అంటే భగవద్ అనుగ్రహం కావాలి, తపస్సు కావాలి, అనుష్ఠానం కావాలి. నారాయణమూర్తి యొక్క అనుగ్రహం లేనిది ఇవేవి సాధ్యం కావు అనేటువంటి మాటలు విని రాత్రిపూట నిద్ర రాక అన్నాన్ని కూడా సేవించక తల్లిదండ్రులకు ఎవరికీ కూడా చెప్పకుండా అడవికి వెళ్ళిపోయినాడు రాత్రిలో రాత్రి. ఒకసారి వెళుతున్నటువంటి ధ్రువుడినే మనం అడుగుదాము, ధ్రువ ఎటు వెళుతున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అని అంటే, ఇంట్లో ఉంటే సాధన సక్రమంగా జరగదు, అరణ్యాల్లో అయితే ప్రశాంతంగా ఉంటుంది, అరణ్యాల్లో ప్రశాంతంగా ఉంటుంది అని వెళుతున్నావు, మరి మార్గదర్శకులు ఎవరు? సాధనాత్ సాధ్యతే సర్వం. మొదలు సాధించాలనే కోరిక మనకుంటే చాలు, అన్నీ అవే తారసపడతాయి. అంత ధైర్యం నిశ్చయ జ్ఞానముతో కూడుకున్న వాడై ఉండి అరణ్యానికి బయలుదేరి వెళ్ళినాడు. ఒక్క బతుకమ్మ ఆడినప్పుడు మాత్రమే చప్పట్లు వినాస్తాయి. ఈ మధ్యలో అవి కూడా విరాస్తలేవు, డీజీలు పెట్టి తప్ప నోటి నుండి పాటలు లేవు, అంతా నాశనం చేసుకుంటున్నావురా అనగానే అప్పుడు జ్ఞానోదయం అస్త్ర సన్యాసం చేసి యక్షకులాన్ని సంహారం చేయడాన్ని నుంచి విరమించుకున్నాడు. ఇంతలో యక్షకులంలో అందరికంటే పెద్దవాడు కుబేరుడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడై తాత మాటలను విని మా కులాన్ని నాశనం చేయడాన్ని నుంచి విరమించుకున్నాడు ధ్రువుడు అని ఆయనకు వరం ఇవ్వడం కోసమై ప్రత్యక్షమైనాడు కుబేరుడు. ధ్రువుడికి ఈ విధంగా అంటున్నాడు, హే ధ్రువ, నేను కుబేరుడను, నీకేం కావాలనో కోరుకో. ఆ కుబేరుడే కనుక కామేరకంలో ప్రత్యక్షమై నీకేం కావాలనో కోరుకోండి అని అంటే, కామారెడ్డిలో రెండు అపార్ట్మెంట్లు, హైదరాబాద్లో రెండు అపార్ట్మెంట్లు, బెంగళూరులో రెండు అపార్ట్మెంట్లు, ఎందుకు కొనుక్కుంటారో తెలియదు ఇన్ని అపార్ట్మెంట్లు, ఉండేది మాత్రం కరీంనగర్లోనే ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఇన్ని దేశాలు ఇన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క చోట ఏం హౌజులు అంటారు, ఫామ్ హౌజులు, ఎకరాలకు ఎకరాలు ఫామ్ హౌజులు తీసుకుని కట్టుకుంటారు. అమెరికాలో ఉంటారు వాళ్ళు. ఇక్కడ అక్కను ఒక దాంట్లో ఉంచుతాడు, చెల్లెని ఒక దాంట్లో ఉంచుతాడు, స్నేహితుడు ఒక దాంట్లో ఉంచుతాడు, వాడు వెళ్ళిపోతాడు, అమెరికాలో ఉంటాడు. ఎందుకు ఇంత సంపాదించాలి? సంపాదించవలసినది ఐశ్వర్యము కాదు, సంపాదించవలసినది ద్రవ్యము కాదు, సంపాదించవలసినది సమూహము కాదు, జన సమూహ సమూహాన్ని కాదు, సంపాదించవలసినది భక్తిని సంపాదించాలి, మోక్షాన్ని సంపాదించే ప్రయత్నం చేయాలి. భక్తవత్సల భగవానికి అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ తపస్సు చేసేటువంటి బ్రాహ్మణ బాలకుడు ఆ జ్యోతిని చూసినాడు. చూడగానే వీడి మనస్సులో కొంచెం వైకల్యం ఏర్పడ్డది. ఏమిటిది అంటే, అబ్బా నాకు కూడా అటువంటి విందులు వినోదాలు ఉంటే బాగుండును. తపస్సు ఎందుకోసం చేయాలని పూనుకున్నాడు వీడు? నారాయణమూర్తి ప్రత్యక్షం కావాలి అని తపస్సు చేయాలని కోరుకోవడం. ఆరు నెలలైతే తపస్సు ఫలించేది, ప్రత్యక్షమయ్యేవాడు. కానీ ఇంతలో ఏమైనది, ఈ ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుగారి కుమారుడు వచ్చి విందులు వినోదాల్లో కాలక్షేపంతో చూస్తూ ఆ వేసుకున్న ఆభరణాలు, కట్టుకున్నటువంటి పీతాంబరాలు, చేసేటువంటి సేవకులంతా చూసిన తర్వాత అబ్బా ఇటువంటి రాజ్యభోగాలుంటే బాగుండు అని అనిపించినది. ఆనాటి కాలంలో తపస్సు ఫలించలేదు. ఆరు నెలలు కూడా తపస్సు చేసినా కానీ మరణించినాడు. మరణించిన తర్వాత రెండవ జన్మ ఎత్తినాడు ఆ బ్రాహ్మణ బాలకుడే. ఆ బాలకుడే ధ్రువుడు. ఏళ్ల తరబడి తపస్సు చేసిన వానికి ఆరు నెలలు మాత్రమే మిగిలి ఉండేది. ఆ ఆరు నెలలు ఇప్పుడు ముగించుకున్నాడు. ముగించుకున్న తర్వాత ప్రత్యక్షమైన నారాయణమూర్తి మోక్షాన్ని ఇవ్వడానికి బదులు ఏమిచ్చినాడు? భోగాలను ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు భోగాలను అంటే, గత జన్మలో ఏం కోరుకున్నావు నువ్వు? రాజుగారి కుమారునికి ఉండేటువంటి భోగాలు నాకుంటే బాగుండును అని అనుకున్నావు. అందుకని మనము మర్చిపోతాం భగవంతుని, కానీ మనం ఏ జన్మలో ఏ కోరిక కోరుకున్నామో అవేవి మర్చిపోకుండా ఇచ్చేవాడు భగవంతుడు, భక్తవత్సల భగవానికి. అందుకని ధ్రువుని చరిత్రలో పూర్వ వృత్తాంతాన్ని ఈ విధంగా వ్యాస భగవానుడు రచించినాడు. ఈ సందర్భంలో తిరిగి ఎప్పుడైతే తాను తపస్సును ముగించుకొని ఇంటికి వెళ్ళినాడో హంసతూలికా తల్పాలు ఎట్లా ఉన్నాయో వర్ణిస్తాడు. పాలపైన నురుగ ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉంటుంది. ధ్వనిమారుతుల యొక్క స్తోత్రాలు, ఇంట్లో ఉండేటువంటి కొయ్యలు బట్టలు వేసుకుని చేసినాడు. ఇప్పుడు ఈ వేదిక పై నుండి ప్రార్థించేదల్లా ఒకటే, ఊరికొక గోశాలలు ఉన్నాయి ఇప్పుడు, అట్లా కాదు వెనకటి వల్ల మళ్ళీ ఇంటికో గోశాల రావాలనేటువంటి ఒక ప్రార్థన నంది ఆశ్రమంలో ఉన్నది. ప్రతి ఇంట్లో గోపూజ జరగాలి. ఆ కరీంనగర్లో ఉపన్యాసం చెప్పగానే స్పందించి ఒక ఆమె తెల్లవారే నన్ను మా ఇంట్లో గోసేవ జరుగుతున్నది రండి గారు అని తీసుకుపోయింది. అమ్మా ఇంటి ముందట గోవు కనిపించడానికి లోపల ఉన్నదమ్మా అయ్యా అని చూసి లోపల పెట్టుకుని పూజ చేస్తున్నావు, ఎంత ప్రేమ వస్తుంది అని చెప్పిన ఉపన్యాసానికి చాలా స్పందన ఉన్నది. లోపల దాకా వెళితే లోపల ఎక్కడ అంటే దేవతా మందిరంలోకి తీసుకుపోయింది. దేవతా మందిరంలోకి తీసుకుపోయి చూపెట్టి ఏమి చూపెట్టేది, వెండి తోకే అది ఎంత ఆలోచించాను. గోసేవ అంటే అది అని నా అయితే అర్థం చేసుకున్నాను. చూడండి, అది కాదు గోవులను సేవించడం అంటే తోకను వేళ్లాడదీస్తూ చెవులు ఉన్నటువంటి పెద్ద శరీరం కలిగినటువంటి ఆవులను పూజించాలి.